నాకు నాకు మతం లేదు, నా మతం మానవత్వం అని చెప్పాడు ఆయన. అంత తొందరగా మానవత్వం పుల్లు ఎక్కడ నేర్చేసుకున్నాడు రా బాబు అని నాకు అర్థం కాల. నన్ను ఎంత దారుణంగా హింసించాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఎన్నిసార్లు నేను చెప్పా, కనీసం మూడు సార్లు నన్ను లేపాలని చూశాడు జగన్మోహన్ రెడ్డి. మచ్చుకైనా ఒక అంశు మానవత్వం కూడా లేని జగన్మోహన్ రెడ్డి, ఆయన మతం మానవత్వం అంటే సిగ్గేసిపోతుందిరా బాబు, సిగ్గేసిపోతుంది. ఇనివాడికి కంపరం వచ్చేస్తాను. ఇవ్వాలే కదా పేపర్లో వచ్చింది, నన్ను దారుణమైన చిత్రహింస పెట్టారని. ఇలా కొడతారంట్రా, కొడత ఎలాగో చూపిస్తానని చెప్పి సునీల్ కుమార్ వచ్చాడని, వీళ్ళు చూపెడితే ఇది చాలదని చెప్పి ఈయన ఆరు పయ్యోడికి చూపెడతాం కోసం చిత్రహింస డోస్ పెంచి నా గుండెల మీద కూర్చుని నన్ను ఎంత దారుణంగా ఆ మంచం విరిగిపోయినా సరే అలాగే పడుకోబెట్టి చెత కొట్టారని చెప్పి అప్పుడు నేను చెప్పాను, ఏమైందమ్మా జగన్మోహన్ రెడ్డి, వీడియో చూసినప్పుడు నీ మతమైన మానవత్వం చచ్చిపోయిందా, నీ మానవత్వం చెప్పు. సో ఇలాంటి పిచ్చి పిచ్చి డైలాగులు ఆత్రేయ గారు అద్భుతంగా రాసేవాడు. అలాంటి డైలాగులు మరి జీవిడి కృష్ణమోహన్ గారు రాసిచ్చాడా, మరి ఇంకెవడు రాసిచ్చాడో కానీ మతం మానవత్వం అని ఎటువంటి మాటలు మాట్లాడేయటం చాలా చిరాగ్గా ఉంది. ఎనీహో సరే, ఆ మాటలు ఎవడో నమ్మడం అది వేరే విషయం. కానీ ఇప్పుడు మరి కేవలం ముఖ్యమంత్రి కింద ఉండగానే, బుల్లెట్ ప్రూఫ్ బస్సులో ఉండగానే చెట్టు మీద ఎవడన్నా బాణం వేస్తాడా, తుపాకుతో కాలుస్తాడా అనే భయంతో మరి చెట్లు నరికిన మహానుభావుడిగా కీర్తించబడ్డ జగన్మోహన్ రెడ్డి మరి ఓ అంతేసి మందిని వేసుకెళ్ళిపోతే కుదరదమ్మా, లిమిటెడ్గా రావాలమ్మా, నీ దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేస్తావమ్మా, కానీ డిక్లరేషన్ మస్ట్ అమ్మా అని అన్న వెంటనే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని దేవుని దర్శనానికి కూడా చూడనివ్వక బాధ అనిపిస్తుంది.
ఒక ఎంపీని నాలుగున్నర సంవత్సరాల పాటు కాన్స్టిట్యున్సీకి రానివ్వలేదు కదరా బాబు. ప్రధానమంత్రి వస్తే రైల్లో వేసేయమన్నావు కదరా బాబు. After all you're an M L A, might be next chief minister, how does it matter? X is X. X అంటే ఇంకేం ఉండదమ్మా. ఎక్స్ఎల్కి ఏం పెద్ద బీభత్సమైన మర్యాదలు ఉండవమ్మా. ఎవరైనా ఎమ్మెల్యే నీతో పాటు ఎంతమందిని అలౌ చేస్తారు? ఆరుగురిని అంతే. ఎమ్మెల్యేకి అంతకన్నా ఏమి ఉండదు. ఇంక వేరే పెద్దగా ఎమ్మెల్యేలు ఎవరు లేరు. మీ పార్టీలో ఉన్న ఇంకో బ్యాలెన్స్ పది మందిని కూడా రమ్మన్నా పదహారులు అరవై మందే, మీతో కలిపి ఆరు అరవై ఆరు. పోనీ ఎమ్మెల్సీలు కూడా తీసుకెళ్తే పోనీ ఇంకో నూట యాభై రెండు వందలు వేలకు వేలు జనాలు తీసుకెళ్ళిపోయి అక్కడ ఏదో పెద్ద అడవాడు చేసేద్దాం అనుకుని ఏటవుతుంది ఏటవుతుంది? సో పద్ధతి ప్రకారంగా సంతకం పెట్టి రమ్మంటే నేను నాలుగు గోడల మధ్యన బైబిల్ చదువుతాను, అక్కడికి వెళ్తే ఆ మతాన్ని గౌరవిస్తాను, ఇక్కడికి వెళ్తే ఈ మతాన్ని గౌరవిస్తాను, ఇదే నా గౌరవం. ఒక రూల్ ఉంది. ఆ రూల్ అంటే మధ్యలో సుబ్బారెడ్డి గారు తీసేయంట. సుబ్బారెడ్డి ఎవడో తీసేయడానికి తరతరాలుగా వస్తున్న రూల్ని సుబ్బారెడ్డి తీసేస్తే ఇప్పుడు శ్యామలరావు పెడతాడు, పెట్టాడు శ్యామలరావు. ఆయన శ్యామలరావు గారు ఆ రూల్ పెట్టాడు. సుబ్బారెడ్డి తీసేసిన రూలు శ్యామలరావు గారు పెట్టాడు, వెంకయ్య చౌదరి గారు పెట్టాడు. ఇప్పుడు ఫాలో అవ్వు. సుబ్బారావుకి తీసేసే హక్కు ఉంటే శ్యామలరావు గారికి పెట్టే హక్కు లేదా? ఆ రూలు పాత రూల్ని పునరుద్ధరించే హక్కు లేదా? సో ఎక్స్ చీఫ్ మినిస్టర్ అయితే అయ్యుండొచ్చు, is present M L A. So present ఎమ్మెల్యేకి ఎక్స్ చీఫ్ మినిస్టర్కి ఎన్ని కావాలంటే అన్ని ఎత్తే ఒప్పుకోరమ్మా. అరే ఇప్పుడు ఎమ్మెల్యే కాబట్టి అది కూడా, లేకపోతే ఎక్స్ చీఫ్ మినిస్టర్ లెటర్ ఏ వాల్యూ ఏమి ఉండదు. సో ఇప్పుడు మరి రూల్ ఫాలో అవ్వాలి అని చెప్తే మరి దానికి ఇంత రాద్ధాంతం చేసి మాట్లాడుతున్నారు. తర్వాత ఎప్పుడు ఏదన్నా రిజెక్ట్ అయితే సిఎఫ్టిఆర్ఐకి పంపుతారు, ఎన్డీడీబీకి ఎందుకు పంపారో అర్థం కావటం లేదన్నారు. N D D B is National Dairy Development Board, Gujarat రాష్ట్ర ప్రభుత్వంది. మదర్ డైరీ అనే మోస్ట్ పాపులర్ బ్రాండ్ వాళ్ళది.
Kurian, the white revolution, ఆ మిల్క్ రెవల్యూషన్ కురియన్ చేత స్థాపించబడింది. తర్వాత ఆయన అక్కడి నుంచి బయటకు వచ్చి మీ అమూల్, మీ అమూల్ అని ఎందుకంటున్నానో మీకు అర్థం అవుతుంది. సో మీ అమూల్లో మరి ఆయన స్టార్ట్ చేసి దాన్ని కూడా విజయవంతం చేశారు. సరే, ఆంధ్రాలో మీరు ఎంత లేపాలన్నా అమూల్ వాళ్ళు లేకలేకపోయాడు, అది వేరే విషయం. కానీ ఏముంది ఇప్పుడు మదర్ డైరీ ఆద్యుడు N D D B is the white రెవల్యూషన్కి ఆర్జు ఆర్జురాలైన company National Dairy Development Board ఆనందలో వచ్చింది, గుజరాత్లో. సో మరి అక్కడికి పంపితే తప్పేంటి? సిఎఫ్టిఐకి పంపలేదంటే ఏమో మీరు మేనేజ్ చేస్తారేమో అని అనుమానం వచ్చి ఎన్డీడీబీకి పంపారేమో. ఏ ఎక్కడ పంపితే మీకేంటి? పైగా ఈయనకి ఎవరో చెప్పారట, ఆవులు ఒక్కొక్కసారి వాళ్ళకి ఆరోగ్యం సరిగా లేకపోతేనో, చిక్కితేనో, మేత తినకపోతేనో మరి ఆ ఫ్యాట్ పాలల్లోకి వచ్చేస్తుందట, ఆ ఇంప్యూరిటీస్ కనపడతాయంట. అంతే. అంటే ఒక ట్యాంకర్ నెయ్యి అంటే ఎన్ని వేల లీటర్ల పాల నుంచి వస్తుంది ఆ ట్యాంకర్ నెయ్యి అంటే? ఎందుకంటే ఆవు పాలలో ఉండేదే four and half percent fat. Oh tanker నెయ్యిలో పోని మేత సరిగ్గా తినని ఆవులు ఎన్ని ఉంటాయి? నీ ఇంట్లో నువ్వు పితుక్కునే పాలల్లో ఏదన్నా అందులోంచి నువ్వు ఎన్న తీసుకుంటే కొన్ని తేడా వస్తే రావచ్చు, ఒకవేళ అది నిజమైతే కాన్సెప్ట్. బట్ ఒకేసారి అన్ని వేల గోవుల పాలు అవన్నీ మేత లేక ఇంకేదో ప్రాబ్లం వచ్చి అన్నీ పాలిచ్చేసి ఆ పాలన్నీ ఒకటే ఏఆర్ ఫుడ్స్కి వెళ్ళిపోయి ఏఆర్ ఫుడ్స్ వాడే ఆ పాలల్లోంచి వెన్న తీసేసి సప్లై చేశాడన్నా మూడు వందల ఇరవై రూపాయలకి ఎవడెత్తాడా? అది మినిమం కామన్ సెన్స్ పాయింట్, అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా కాంట్రాక్టర్కి మీరు ఏదో ఎస్ఆర్ఆర్ అని రేట్లు ఇస్తారు, ఎందుకు ఇస్తారు అవి అంటే ఎవడన్నా మరి నేను థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ లెస్గా వేస్తానంటే అరే బేసిక్ రేట్ కన్నా నేను తక్కువ వేస్తే అడేం పని చేస్తాడు, అడ్వాన్స్ తీసుకుని పారిపోతాడేమో అనే భయాలు ఉంటాయి. ఎందుకంటే మరి మీరు ఏయో పిచ్చి పిచ్చి బ్యాంకులు గ్యారంటీ తీసుకుంటున్నారు కాబట్టి ఎవడన్నా తక్కువ చేసి అడ్వాన్స్ తీసుకుని పోవచ్చేమో అని డౌట్లు ఉండొచ్చు. మరి ఇక్కడ మూడు వందల ఇరవై రూపాయలకి ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎలా ఇస్తారు?
అది కష్టం. అందుకే కొంత బేసిక్ కామన్ సెన్స్ ఉండాలి. మరి దళారులు కూడా అంటే చాలా రిస్ట్రిక్షన్స్ తీసేశారు. మరి డీలర్లను కూడా పెట్టి ఆ డీలర్లు ఏదో రేట్ వేసి మనం ఏదో మేనేజ్ చేసుకున్నారు. ఇక్కడ ఏ వ్యవస్థలో ఉండే వాళ్ళని అన్యమతస్తులు కూడా అక్కడ ఉన్నారు. ఎవడో ఉంటాడు ఆ సెక్షన్లో, కింద చర్చ నడిపివాడు ఎవడో ఉండొచ్చు. వాళ్ళకి నమ్మకం లేదు కాబట్టి పెద్దగా పట్టించుకోకపోవచ్చు. ఏముంది మంచి యానిమల్ ఫ్యాట్ ఉందంటే ఈ మైట్ ఫీల్ హ్యాపీ, మనకు తెలియదు కదా. సో హిందూ సాంప్రదాయాన్ని గౌరవించే వాళ్ళే ఉండాలి, అన్య మతస్థులు ఉండకూడదని చెప్పేది అందుకనే. ఇలాంటివి జరుగుతాయని ఇవన్నీ మానేసి మళ్ళీ దానికి ఒక విశిష్టతని, ఆ లడ్డు యొక్క ప్రాశస్త్యాన్ని పునరుద్ధరించి ప్రక్షాళన చేసి మరి అన్ని సంప్రోక్షణలు చేసి తిరిగి ఒక మార్గంలో పెట్టిన చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ మరి మీరు రాజకీయం చేయాలి అని అనుకుంటే మరి దానికి కుదరనందుకు ఇంత దారుణంగా మీరు మాట్లాడి, అసలు మెయిన్ వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి పిలుపు రాలా మనోడికి ఈ పాపిని చూచుటకు, మరి ఆయన అంగీకరించలేదేమో నాకు తెలియదు. నిన్న నేను చెప్పా, వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎవరు వెళ్ళాలన్నా పిలుపు రావాల్సిందే, లేకపోతే వెళ్ళలేరని.